Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన మూడు నూతన నేర చట్టాలపై మెట్పల్లి పట్టణంలో న్యాయవాదులకు, పోలీసులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగిత్యాల జిల్లా ప్రధాన న్యాయమూర్తి నీలిమ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. న్యాయవాదులకు మరియు పోలీస్ సిబ్బందికి రిటైర్డ్ జిల్లా న్యాయమూర్తి మరియు Chairman for State Land Acquisition Tribunal Ajit Simharao కొత్త చట్టాలపై అవగాహన కల్పించారు.
బ్రదర్ సిస్టర్ అని బయట అనుకుంటాం కదా, అనుకుని బయట ఏ చట్టాలు ఉండదు. Because నేను చిట్టి చెల్లెని నా పేరు పెట్టుకున్న రాజ్యంలో ఉన్నప్పుడే, అందుకోసమని చాలా ఆనందంగా ఉంటుంది. Right now we continue for ten more minutes and thereafter we break for for fifteen minutes. Thereafter we continue the another session of one hour because you are late. అసలు ఇదంతా మీకు ఇక్కడ కనిపిస్తే బాగా ఉంటుంది అని మేము కష్టపడి మళ్ళీ ఎక్కడో కష్టపడి మీకు మా భావన ప్రజలు చేశాం. కాకపోతే అన్ఫార్చునేట్లీ రాలేదు. అది ఉంటే కానీ మీకు.
నేను మెట్పల్లి బార్ అసోసియేషన్ మెంబర్ నుంచి ఇక్కడ కొత్తగా ప్రవేశపెట్టిన చట్టాల గురించి అజిత్ సింహారావు నుంచి ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ఉన్నాయి. దాన్ని రిప్లేస్ చేస్తూ ఈ కొత్త యాక్ట్స్ గురించి మీరు తెలుసుకోవడం అనేది చాలా అవసరం. మనకి ఈ పాత చట్టాలన్నీ కూడా ముద్దాయిలకి లీగల్ రైట్స్ కల్పిస్తున్నాయి. ఈ కొత్త చట్టాలంతా కూడా విక్టిమ్స్ రైట్స్ కూడా గుర్తిస్తూ ఈ చట్టాలు చేయబడ్డాయి. మన మారిన టెక్నాలజీకి అనుగుణంగా ఈ చట్టాలన్నీ రూపొందించబడ్డాయి. ఎంతో మనకి ఈ పోలీస్ శాఖలోని టెక్నాలజీ అంటే అంతా కూడా మనకి అది మీడియా ట్వంటీ ఫోర్లో అవన్నీ కానీ ఈ కొత్త చట్టాల్లో చట్టాలు ఆడియో వీడియో రికార్డింగ్స్కి కేసులు చాలా పోలీసులకి ఉపయోగపడతాయి. ముఖ్యంగా జూనియర్ యాక్టర్స్ అందరూ కూడా ఈ కొత్త చట్టాల గురించి చదువుకొని పౌరులు వినియోగించిన యాక్టివేషన్ చేసుకొని మనం ఒక మంచి సొసైటీకి ఉపయోగపడతాయి.